TDP MLA Vemireddy ప్రశాంతిరెడ్డిపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అశ్లీల, అసభ్య వ్యాఖ్యలపై మహిళలు తీవ్రంగా స్పందించారు. విజయవాడలో మహిళా హక్కుల కార్యకర్తలు, టీడీపీ మహిళా విభాగం సభ్యులు, సామాన్య మహిళలు భారీగా నిరసనకు దిగారు. ఒక ప్రజాప్రతినిధిపై ఇలా మాట్లాడడం దురదృష్టకరం. దానిని సమాజం ఎలా సహించగలదు అని వారు ప్రశ్నించారు. ఇది కేవలం వ్యక్తిగత విషయమే కాదు, ఇది ప్రతి మహిళను అవమానించే చర్య అంటూ మండిపడ్డారు. తక్షణమే క్షమాపణ చెప్పాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని, న్యాయ వ్యవస్థను కోరారు. ఇలాంటి వ్యాఖ్యలకు రాజకీయాల్లో స్థానం ఉండకూడదు అంటూ మహిళా సంఘాల నేతలు ఘాటుగా స్పందించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.